జూన్ ఆరవ తారీఖు శని జయంతి రోజు ప్రతి ఒక్కరూ పఠించవలసిన చిన్న శ్లోకం ఇది. చాలా శక్తివంతమైనది. ప్రతి ఒక్కరూ దయచేసి శని జయంతి రోజు నూట ఎనిమిది సార్లు కానీ వీలైనన్ని సార్లు కానీ చదివితే శని దోషాలు నివారించబడతాయి. ఈరోజు చదివిన వారికి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. శ్లోకం: నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈరోజు కుదరని వారు శనివారం కూడా చదవవచ్చు. అందరూ కూడా స్క్రీన్ షాట్ తీసుకొని చదవగలరు. ఇది చాలా చిన్నది. అందరూ కూడా చదివి మీకు కావలసిన వారందరికీ కూడా తప్పకుండా పంపి శని దోషాలు నివారించుకోగలరు.